పార్టీ కోసం నిలబడ్డారు.
స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి కూడా ఎవరు కూడా సిద్ధం లేని కోనసీమ జనసేన పార్టీకి గుండెకాయ.
కాబట్టి ఆ వాతావరణంలో అందులో ఇది ఏమాత్రం డౌట్ లేదు.
జనసేన పార్టీ నుంచి మనం కోనసీమలో ప్రతి నియోజకవర్గంలో గెలిచిన 2 జెడ్పీటీసీలో మనం కానివ్వండి, అమలాపురంలో కానివ్వండి, రాజోల్లో కానివ్వండి, అద్భుతంగా నిలబడ్డారు.
రాష్ట్రంలో కూడా పి గన్నవరంలో
ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి పార్టీ కోసం నిలబడ్డారు.
ఒక ఎంపీపీ, ఒక జెడ్పీటీసీ కాబట్టి
మనం ఈ జిల్లా నుంచే తెచ్చుకున్నాం. కాబట్టి కోనసీమ జనసేన పార్టీకి గుండెకాయ అందులో ఇది ఏమాత్రం డౌట్ లేదు.
అందరూ కూడా ఎవరు కూడా చిన్న చిన్న మనస్పర్ధాలు.
రాష్ట్రంలో గెలిచిన 2 జెడ్పీటీసీలో మనం ఒక ఎంపీపీ, ఒక జెడ్పీటీసీ మనం ఈ జిల్లా నుంచే తెచ్చుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఎవరు కూడా చిన్న చిన్న మనస్పర్ధాలు లేదా సందర్భాన్ని బట్టి ఈరోజు పెద్ద సమావేశం ఏర్పాటు చేసుకోలేకపోయాం దాని గురించి కాదు. కాబట్టి కొంచెం ఇబ్బంది అయినా కూడా మీరు ఎవరు కూడా దాని గురించి పట్టించుకోబాకండి. మనస్ఫూర్తిగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా ప్రతి జన సైనికుడికి, వీర మహిళకు నేను కోరేది ఏంటంటే, ఇది ఒక బాధ్యతగా మనం భావించుకోవాలి. ఈరోజు అంటే నాకు పాత రోజులు బాగా గుర్తొస్తున్నాయి. ఇందాక నుంచి నేను కోనసీమకు మళ్ళీ తిరిగి వచ్చినాక ఏ విధంగా గతంలో మనం కార్యక్రమం చేసుకుంటే తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్యేకంగా కోనసీమలో మనకున్న ఊపు, ఒక పట్టుదల, పవన్ కళ్యాణ్ గారి కోసం, జనసేన పార్టీ కోసం ఎంతోమంది నిలబడ్డారు. ఆ రోజున డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి మనం చేసిన కార్యక్రమాలు ఇక్కడ మనం మర్చిపోలేము. అదేవిధంగా ఆపదలో మన జన సైనికులకి ఎవరికైనా ఇబ్బంది జరిగితే ఎంత అద్భుతంగా మీరందరూ కూడా పార్టీ తరఫున నిలబడే వాళ్ళు, దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఒక 5 లక్షల రూపాయలు మనం ఇన్సూరెన్స్ పథకం కింద క్రియాశీలక సభ్యత్వాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి అందించడానికి మనం అందరం కలిసి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు ప్రతి గ్రామంలో కూడా ఏ విధంగా కదలిక వచ్చేదో, ఏ విధంగా నిలబడ్డారో అవన్నీ కూడా గుర్తుకొచ్చినాయి. సందర్భం ఏంటంటే మనందరం ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం, మనం భాగస్వాములం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి రాష్ట్ర ప్రజలకి ఒక అంకిత భావంతో పనిచేసుకోవడానికి ఒక అవకాశం. ఈ సువర్ణ అవకాశాన్ని దయచేసి మీరందరూ కూడా ఒక బాధ్యతతో తీసుకోవాలి. కొంతమందికి పదవులు రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. నిజంగా ఈ రోజున 5 శాసనసభ్యులు, 2 కార్పొరేషన్ చైర్మన్ల నుంచి వచ్చారు, 6 కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు. పదవుల కోసమే కాదు మనం ప్రయాణం చేసింది. పవన్ కళ్యాణ్ గారు 2014లో పార్టీ స్థాపించినప్పుడు ఆయన నిజంగా ఇది చూసి ఎంతో సంతోషపడతారు. అమలాపురంలో జరిగిన మీటింగ్కి జనసేన పార్టీ ఎమ్మెల్యేలు 5 హాజరయ్యారు, ఒక మంత్రి హాజరయ్యారు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్ చైర్మన్లు. అదే కదా మనం కోరుకోవాల్సింది. మన పార్టీ సంస్థాగతంగా ఎదగాలి, కష్టపడి మనం ముందుకెళ్ళాలి, ప్రతి కార్యక్రమంలో మనం పాల్గొనాలి.
దయచేసి పార్టీ నిర్మాణం అనేది ఒకే రోజులో జరిగిపోదు, కొంచెం సమయం పడుతుంది. కొంతమంది మనల్ని ఇబ్బంది పెట్టినా, కొంతమంది మిమ్మల్ని విస్మరించినా, కొంతమంది మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోపోయినా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీకు ఆ ధైర్యం మీరు పెట్టుకోండి, ఆ నమ్మకం మీరు పెట్టుకోండి. ఆ సందర్భం ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. మన పార్టీలో ఉండే పదవులు కానివ్వండి, ఇప్పుడు 14వ తారీఖు కోసం కమిటీలు వేసుకున్నాం. ఆ కమిటీలో స్థానం కల్పించాలి, ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించాలని ఒక ప్రయత్నం చేశాం. ఇంకా ఎవరైనా ఆసక్తి చూపిస్తే తప్పకుండా మీరు మన నాయకత్వాన్ని కలవండి, మీరు ముందుకు తీసుకెళ్ళండి. నేను యాక్చువల్గా అమలాపురంలో మనం ఫోకస్ చేయలేకపోతున్నాం అనే భావనతోటి మొన్న శాసనసభ సమావేశంలో వరప్రసాద్ గారిని, సత్యనారాయణ గారిని ఇద్దరిని పిలిచి, మీరు శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు కాబట్టి మీ ఇద్దరు కలిసి అమలాపురం మీరు బాధ్యత తీసుకోండి, దీంతో పాటు ముమ్మిడివరం కూడా మీరు బాధ్యత తీసుకోండి అని చెప్పి ఇద్దరు శాసనసభ్యులకు చెప్పడం జరిగింది. ఎందుకంటే శ్రీను గారు గతంలో చెప్పారు, మనం 20 మంది శాసనసభలో ఉన్నాం, 20 మందికి మీరు మాకు ఒక నియోజకవర్గం అప్పచెప్పండి, 40 నియోజకవర్గాల నుంచి మనం నాయకులందరినీ కూడా తీసుకొచ్చి ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకుందాం మార్చి 14వ తారీఖు అని ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. ఒక ఆలోచన, మనలో ఉన్న పట్టుదలని, ఒక నమ్మకాన్ని మన ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనలో మనకి చిన్న చిన్న సందర్భాల్లో వచ్చే కమ్యూనికేషన్ గ్యాప్స్ని మాత్రం దయచేసి మీరు పెద్దగా దాన్ని భావించుకోబాకండి. గతంలో మీరు చూశారు, ఎన్నికలప్పుడు మనం ఏ విధంగా సిద్ధమయ్యామో, ఒకే మాట పైన పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఆ రోజు పిలిపించారో ఆ పిలుపుని గౌరవించి మీరందరూ కూడా నిలబడ్డారు. నాయకుడు ఇక్కడ ఎవరున్నారని మీరు చూడలేదు, నాయకత్వాన్ని మీరు చూడలేదు. మీరు నిలబడింది రాష్ట్రం కోసం. ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు దేశ రాజకీయాల్లో ఈరోజు ఆ స్థాయికి వెళ్ళారో, ఆయన కోరిక మేరకు పార్టీ నుంచి మనం ఏ విధంగా స్పందించాలో దాన్ని మీరు గుర్తించి ఒక నమ్మకంతో మీరు ముందుకు వచ్చారు. ఒక్కసారి దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించండి. గతంలో మనం జరిగిన వారాహి యాత్రలు కానివ్వండి, అంతకుముందు మనం నిర్వహించుకున్న సభలు కానివ్వండి, ఎన్ని ఇబ్బందులు పెట్టేవాళ్ళు మన పైన, ఎన్ని ఆకాంక్షలు మనపైన విధించేవాళ్ళు. ఎప్పుడు వచ్చినా కూడా ఈ ప్రాంతంలో ఇక్కడున్న ఆదరణ, అభిమానం, ఏ కార్యక్రమాలకు వెళ్ళాలన్నా కూడా 3 గంటలు 4 గంటలు సమయం పెట్టేది పవన్ కళ్యాణ్ గారికి. ఆ పరిస్థితుల్లో కూడా అంత ఆదరణ ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గారిని జనాలతో కలవనీయకుండా ఇబ్బంది పెట్టాలని ఆ రోజున్న ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించింది. నిజంగా ఒకసారి మీరు తలుచుకుంటే, మీకు గుర్తుంటే, మర్చిపోయి ఉంటారు కొంతమంది, గుర్తు చేయాలి. ఎందుకంటే రాజకీయాల్లో ఇంత దుర్మార్గమైన వ్యక్తులు ఏ విధంగా ఇక్కడ వ్యవహరించారో మీరు చూశారు. పచ్చటి కోనసీమలో పచ్చటి కోనసీమలో గతంలో ఎప్పుడు లేని విధంగా రాజకీయ లబ్ధి కోసం కులాల మధ్య చిచ్చు పెట్టి కర్ఫ్యూ విధించి ఏ విధంగా పాపం ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది బిడ్డల్ని వీళ్ళు అమాయకంగా కేసుల్లో ఇరికించి ఇబ్బంది పెట్టారో మీరు అందరూ చూశారు. తల్లిదండ్రులు అల్లాడిపోయారు. రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తుల్ని కావాలని చెప్పి ఉసగొట్టి ఎంత ఇబ్బంది పెట్టారో కోనసీమలో మీరు చూశారు. అంత దుర్మార్గమైన ముఖ్యమంత్రిని ఎప్పుడైనా చూస్తామని చెప్పండి. సొంత మంత్రి పైన ఇంటి పైన దాడికి వెళ్ళారు. ఎవరు పట్టించుకున్నారు చెప్పండి? నిజంగా అసలు రాజకీయాల్లో ఒక ప్రక్షాళన జరగాలి. YSRCP పార్టీ లాంటి పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు చేసిన దుర్మార్గమైన పనులు, ప్రతి గ్రామంలో వాళ్ళు అనుసరించిన విధానం ఏ విధంగా పాపం ఒక్కొక్కరిని పట్టుకుని మరి వేధించి కేసులు పెట్టి బలవంతంగా ఇబ్బంది పెట్టారో మీ అందరు చూశారు. అసలు మనం ఊహించలేం. ఒక అద్భుతమైన ప్రాంతం, కష్టపడి పనిచేసుకునే మనస్తత్వం, వనరులున్న ప్రాంతం, ఇక్కడ కావాలని కులాల మధ్య తగాదా పెడితే వాళ్ళకి ఏదో అద్భుతంగా ఓట్లు పడిపోతాయని చెప్పి ఒక మూర్ఖమైన ఆలోచన నిర్ణయంతో ఎంత నష్టం కలిగించారో మీరు అందరూ చూశారు. ఎన్ని సంవత్సరాలు పట్టింది చెప్పండి. మళ్ళీ అదే ముఖ్యమంత్రి పిలిపించుకుని కేసులన్నీ మాఫీ చేస్తున్నా అని చెప్పి ఫోటో దిగాడు మళ్ళీ వీళ్ళందరితోటి. ఎందుకు రెచ్చగొట్టారు? ఎందుకు ఈ విధమైన ఒక కుళ్ళు కుతంత్రంతో కూడిన ఒక మనిషిని మనం ఇంత ఇంత దారుణంగా మనం ఎప్పుడు చూడలేదు. నిజంగా నాకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే విశ్వరూప్ నాకు మంచి మిత్రుడు, కలిసి పనిచేసాం గతంలో. ఒక మంత్రి ఇంటి పైన దాడి చేసి ఇల్లు మొత్తం కాల్చేశారంటే ఏ విధంగా జరిగిందో మీరు చూడండి. ఏ విధంగా సమాజాన్ని రెచ్చగొట్టి విద్వేషాలు, ప్రజలకి ఒకరిపైన ఒకరికి అనుమానాలు వచ్చేటట్టు ఎంత దారుణంగా వ్యవహరించారో మీరు చూశారు. సోషల్ మీడియా పైన YSRCP పార్టీ దాదాపు 300 నుంచి 400 మందిని జీతాలు పెట్టుకుని ఒక పేటీఎం బ్యాచ్ని తయారు చేసి ప్రతిరోజు మన నాయకుడిని ఏ విధంగా అవమానపరిచారో మీరు చూశారు. మర్చిపోబాకండి ఆ సంఘటనలు. ఎంతమందిని వేధించారు. నేను మానసానికి అనేక సందర్భాల్లో చెప్తూ ఉండేవాడిని. ఇక్కడ ఉన్న వీర మహిళల పైన ఎన్నో సందర్భాల్లో సోషల్ మీడియాలో రకరకాలుగా ఇబ్బంది పెడుతుంటే పట్టించుకోబాకండమ్మా, సోషల్ మీడియా చూడబాకండమ్మా, మీరు నిలబడండి పార్టీ కోసం. అంతేగాని ఎవరో ఒక పోస్ట్ పెట్టారని మీరు దానికి వ్యతిరేకంగా 4 పోస్టులు పెట్టి ఇబ్బంది పడబాకండి. ఈ ప్రభుత్వం అది విధంగా వ్యవహరిస్తోందని చెప్పి నేను ఆ రోజున మన జన సైనికులకి, వీర మహిళలకి పదే పదే చెప్తూ వచ్చేవాడిని.
సభ్యత్వం విషయంలో మనం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో 12,30,000 సభ్యత్వం చేరామంటే ఎక్కువ శాతం ఆ రోజున నిలబడింది మన కోనసీమ నుంచి. ఇక్కడ ఉన్న నియోజకవర్గాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా అద్భుతంగా పనిచేసి వాలంటీర్లుగా చిన్న చిన్న పనులు చేసుకునే వ్యక్తులు కూడా ఉదయం పూట పనులు చేసుకుని సాయంత్రానికల్లా సభ్యత్వం చేసేవాళ్ళు. పార్టీ కోసం ఏ విధంగా కష్టపడి పనిచేశారో నేను మర్చిపోలేను. రాజోల నుంచి మన నాయకులు ఉన్నారు ఈ రోజున ఇక్కడ. ఇప్పుడు మనకి గౌరవంగా మనకు ఒక శాసనసభ్యుడు వచ్చాడు. గతంలో మీరు గెలిపించిన శాసనసభ్యుడు YSRCPకి వెళ్ళిపోతే ఏ విధంగా మన నాయకుల్ని ఇబ్బంది పెట్టారో మీరు చూశారు. కాబట్టి ఈ రోజున మనకు ఒక అండ ఉంది, అద్భుతమైన నాయకత్వం ఉంది మనకి. మీరు మర్చిపోమాకండి, మన ప్రభుత్వంలో భాగస్వాములం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిలబడ్డారు, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి ఈరోజు పొత్తు అనే విషయం ఉందంటే ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు జనసేన పార్టీ నుంచి మనం నిలబడి త్యాగం చేసి ప్రతి ఒక్కరిని కూడా ఒక్క ఓటు కూడా చీలనివ్వని నేను ప్రతిపక్ష ఓటని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట మేరకు మనందరం కష్టపడి పనిచేసాం. అది మర్చిపోబాకండి. చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి, ఏ రాజకీయ పార్టీలైనా ఉంటాయి. మనకి పక్కింట్లోనో లేకపోతే మన ఇంట్లోనో ఉండవా సమస్యలు చెప్పండి. సమస్యల్ని మనం జాగ్రత్తగా, ఓపికగా, సహనంతో ఏ విధంగా మనం సొల్యూషన్ తీసుకురావాలనే ఆ భావన మనందరిలో కూడా కలగాలి. 14వ తారీఖున మనం జరగబోయే ఆవిర్భావ దినోత్సవం ఒక ప్రత్యేకత ఉంది. దానికోసం మేము అందరం వచ్చాం ఇక్కడ ఇంత దూరం ప్రయాణం చేసి. ఆ ప్రత్యేకత ఏంటంటే మీరందరూ జెండా మోసి 3 లీటర్లు పెట్రోల్ పోసుకొని మీ బండిలో 100 కిలోమీటర్లు పవన్ కళ్యాణ్ గారి కోసం, జనసేన పార్టీ కోసం, ప్రతి సందర్భంలో పార్టీ విజయం కోసం మీరు నిలబడ్డారు. మీరు ఎవరు కూడా డబ్బులు తీసుకుని ఓట్లు వేయలేదు. నిస్వార్థంగా దేశ రాజకీయాల్లో ఏ పార్టీ కూడా ఇటువంటి జన సైనికులు, వీర మహిళలు ఉన్నారని చూసి వాళ్ళే ఆశ్చర్యపోతూ ఉంటారు. అంత అంత జాగ్రత్తగా మీరు పనిచేశారు, నాయకత్వాన్ని నిలబెట్టారు. జన సమీకరణ మనకి ఎప్పుడు లేదు, ఎప్పుడు ఉండదు. పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ అంటే సహజంగానే 2 లక్షల నుంచి 3 లక్షల మంది జనం వచ్చేస్తారు, ఏ మీటింగ్ అయినా సరే. కానీ ఈరోజు మన ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఒక బాధ్యతతోటి అక్కడ మేము చేసే ఏర్పాట్లు కానివ్వండి, మీకు సౌకర్యాలు మేము అందించాల్సిన అవసరం ఉంది. జాగ్రత్తగా మీరు మళ్ళీ తిరిగి మీ ఇంటికి ప్రయాణం ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదు. దారి పొడుగున మీకు ఆహ్వానం పలకాలి. తిరిగి వెళ్ళేటప్పుడు మళ్ళీ మీకు చక్కగా మీకు భోజనాలు అవన్నీ ఏర్పాట్లు చేయాలని దానిపైన మేము అందరం కూడా కసరత్తు చేస్తున్నాం తప్ప మొబిలైజేషన్ గురించి కాదు. ఎన్ని కార్లు వస్తాయి, ఎన్ని బస్సులని కాదు, ఖచ్చితంగా వస్తారు. ఏ సభ అయినా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని చూసి ఒక నమ్మకంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రాంతానికి నిలబడతారు. అసలు నిజంగా అమలాపురం నియోజకవర్గంలో అంటే కోనసీమకి సంబంధించిన మీటింగ్ అయినా కూడా ప్రత్యేకంగా అమలాపురం నియోజకవర్గం నుంచి మనం మాట్లాడాలి. ఎందుకంటే పీగన్నవరంలో కానివ్వండి, రాజోల్లో కానివ్వండి, కొత్తపేటలో కానివ్వండి, మనం ముమ్మిడివరంలో కానివ్వండి, ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా అమలాపురంలోనే ఉండి ఇక్కడి నుంచే మనం వెళ్ళి అక్కడ కార్యక్రమాలు చేసుకునే వాళ్ళం. ఇదే మనకి హెడ్ క్వార్టర్స్ కాబట్టి గతంలో మీరు చేసిన కార్యక్రమాలు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కోనసీమలో జరుగుతున్న పర్యావరణ నష్టం గురించి ఒక అద్భుతమైన మనం ఫిలిం తయారు చేసి ఆ రోజున ఓఎన్జీసీతో ఒక మార్పు తీసుకొచ్చే విధంగా పనిచేశాం. ఏ విధంగా మన కాపు సోదరులకి ఇక్కడ జరిగిన కొన్ని సంఘటనలు, కేసులు, ఇబ్బందికరమైన పరిస్థితుల్ని అధిగమించడానికి కోసం ఒక ధైర్యం నింపే విధంగా, మీకు న్యాయ పోరాటం చేసుకునే విధంగా, సమస్య లేకుండా మీరు ముందుకు తీసుకెళ్లే విధంగా, మీ కుటుంబాల్లో కష్టపడి చదివించిన మీ బిడ్డలకి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కోసం ఒక మంచి వాతావరణం తీసుకురావాలి, ఇక్కడ పరిశ్రమలు తీసుకురావాలనే ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు చాలా జాగ్రత్తగా వివరించారు. ఆ విషయం మీరు మర్చిపోతారు ఒక్కొక్క సందర్భంలో. ఎందుకంటే ఒక నాయకుడుగా పొరపాటున ఆయన ఒక మాట మాట్లాడితే సమాజానికి నష్టం అయిపోతుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి నిమిషం, ప్రతి క్షణం ఏది మాట్లాడాలన్నా, ఏది ఆలోచించాలన్నా మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఎవరికి నష్టం కలగకూడదనే ఆలోచనతోటి ఆయన నిర్ణయాలు తీసుకుంటారు. తన స్వార్థం కోసం తీసుకునే నిర్ణయాలు అయితే ఎప్పుడూ ఆయనకి పదవి వచ్చేది. 11 సంవత్సరాలు జనసేన పార్టీని ఆయన కష్టకాలంలో నిలబడి పార్టీని మోసారు. ఆయన గతంలో చూసాం మనం ఎన్ని ఇబ్బందులు పెట్టారో. ఒక రాజకీయ పార్టీని ఇన్ని సంవత్సరాలు ఈ విధంగా మనం ముందుకు తీసుకురావాలంటే సామాన్యమైన విషయం కాదు. రైతాంగం పడిన కష్టాల గురించి మనం చూసాం. కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే ఏ విధంగా ఆయన అందరికన్నా ముందు నిలబడి 5 కోట్ల రూపాయలు విరాళం ప్రకటించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కౌలు రైతులందరూ కూడా ఆదుకున్నారో మీరు చూశారు. పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యత తీసుకున్న తర్వాత రైతు సోదరులకి YSRCP ప్రభుత్వం మోసం చేసి 1674 కోట్ల రూపాయలు ఏదైతే ధాన్యం కొనుగోలు చేశారో డబ్బులు ఇవ్వలేదంటే ఆ రోజు ధైర్యం నింపి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేయాలని ఒక భరోసా నింపారు. నెల రోజుల్లోనే నేను ఆ రోజు అమలాపురం కూడా వచ్చాను. మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే ఇక్కడికి వచ్చి రైతు సోదరులందరూ కూడా 1674 కోట్ల రూపాయలు బకాయిలు ఆ రోజు మనం చెల్లించాం. ఆ రోజే మాటిచ్చాం, రాబోయే రోజుల్లో ధాన్యం కొనుగోలు అనేది మనం ఖరీఫ్ మాసంలో చేపట్టబోతున్నాం. ఖచ్చితంగా రైతాంగానికి భరోసా ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి 48 గంటల్లోనే మేము ధాన్యం కొనుగోలు చేయగానే మీ ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తూ ఉన్నాం.
గర్వపడి చెప్తున్నా, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా, ఇన్ని సమస్యలు ఉన్నా కూడా ఈ రోజున ధాన్యం ఖరీఫ్లో 33 లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం. 33 లక్షల మెట్రిక్ టన్నులు 7,800 కోట్ల రూపాయలు 24 గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి మేము జమ చేశాం. గతంలో ఎప్పుడైనా ఎవరైనా చేశారో చెప్పండి. ఏ ప్రభుత్వం అయినా రైతులకి ఈ విధంగా నిలబడిందా చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక అద్భుతమైన కార్యక్రమం గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి 13,371 గ్రామ పంచాయతీల్లో ఈ రోజున 3,300 సిమెంట్ రోడ్ల కార్యక్రమం, పల్లె పండుగ అనే కార్యక్రమం తీసుకొచ్చి గ్రామాల్లో ఒక అభివృద్ధి కార్యక్రమం చేసి చూపించారు. ప్రతి ఇంటికి 2028 కల్లా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి రక్షిత మంచినీటి పథకం ద్వారా, కుళాయిల ద్వారా నీళ్లు అందించాలనే పథకం జల్ జీవన్ మిషన్ ద్వారా దాదాపు 80,000 కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేసి రాష్ట్ర వ్యాప్తంగా మనం చేపట్టబోతున్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తారీఖున మన పెన్షన్లు ఇస్తున్నాం. ప్రతి నెల భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఈ విధంగా అందించడం లేదు. నెలకి 2,700 కోట్ల రూపాయలు మనం క్యాష్ 1వ తారీఖున ఇంటింటికి వెళ్ళి 3,000 నుంచి 4,000 రూపాయలు పెన్షన్ పెంచి 16,000 15,000 వరకు మనం ప్రతి ఒక్క దివ్యాంగుడికి, ప్రతి ఒక్క నష్టపోయిన సామాన్యుడికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందిస్తున్నాం. 1వ తారీఖున జీతాలు ఇస్తున్నాం. ఆలోచించుకోండి, మనం పరిపాలన ఏ విధంగా చేస్తున్నామో. కష్టకాలంలో చేస్తున్నాం ఈ పరిపాలన. శాసనసభ్యులుగా చాలామంది ఒక్కొక్క సందర్భంలో మాకు నిధులు సరిగ్గా రావడం లేదని ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. అయినా కానీ ఉన్న పరిస్థితుల్లో సరిదిద్దుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న అనుభవంతో రాష్ట్రాన్ని నెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి సందర్భంలో ఆయనకి అండగా పవన్ కళ్యాణ్ గారు నిలబడి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా తీసుకొచ్చారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఈరోజు కాపాడింది పవన్ కళ్యాణ్ గారు కదా, మీరు చెప్పండి. ఎవరు ఆ రోజున ఎప్పుడైతే ఆ రోజున కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందో ప్రైవేటైజేషన్ గురించి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా మాట్లాడాడా? YSRCP పార్టీ ఏమైనా పోరాటం చేసిందా చెప్పండి. ప్రకటన వచ్చిన 4వ రోజుకే ఢిల్లీకి వెళ్ళి అమిత్ షా గారిని కలిసి మీరు ఆంధ్రప్రదేశ్లో ఇట్టి పరిస్థితుల్లో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మాత్రం ప్రైవేటీకరణ చేయకూడదని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజల పక్షాన బ్రతిమలాడి ఆ రోజు ఆపగలిగారు. అదే ఈ రోజున అద్భుతంగా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వేల రూపాయలు మనకి ఆదుకోవడానికి ఒక ప్యాకేజ్ తీసుకొచ్చి మనం నిలబడుతున్నాం. దయచేసి మీరు అందరూ ఆలోచించుకోండి. పోలవరం విషయంలో కానివ్వండి, అమరావతి విషయంలో కానివ్వండి, ఏ విధంగా మనం నిధులు సమీకరించుకుని పనులన్నీ కూడా ప్రారంభించి 2027 కల్లా ఆ కార్యక్రమాలు పూర్తి చేయాలని మనం ముందుకెళ్తున్నాం. పోలవరానికి దాదాపు 30,000 కోట్ల రూపాయలు, అమరావతికి దాదాపు 60,000 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి ప్రతి గ్రామంలో, ప్రతి ప్రాంతంలో ఒక మంచి ఆలోచనతో ముందుకు తీసుకొస్తున్నాం. మార్చి 14వ తారీఖు కార్యక్రమం మా అందరి తరఫున, మీ అందరి తరఫున పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి కోసం. ఆయన ఏ విధంగా మనని ఇంత జాగ్రత్తగా ప్రతి ఒక్కరిని తన కుటుంబ సభ్యుడిగా భావించి కష్టకాలంలో కూడా మనతో పాటు నిలబడిన వ్యక్తి, ఒక అద్భుతమైన నాయకత్వం చూపించారు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి నాయకుడికి పిఠాపురంలో ఆ ప్రజలు ఏ విధంగా అద్భుతమైన మెజార్టీ ఇచ్చి గెలిపించారో వాళ్ళు ఇచ్చిన తీర్పుతోటి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఎంత అద్భుతంగా కార్యక్రమాలు తీసుకెళ్తున్నారో మీరందరూ చూశారు. సో ఇది మన బాధ్యత. జన సైనికులుగా, వీర మహిళలుగా, జనసేన పార్టీ నాయకులుగా అందరం కలిసికట్టుగా ఒక పండుగ వాతావరణం, ఒక ఉత్సవం తీసుకురావాల్సిన సందర్భం ఇది. నానాజీ గారు పొద్దున ఒక చక్కటి కార్యక్రమం, ఇంటింటికి వెళ్ళి బొట్లు పెట్టే కార్యక్రమం ప్రారంభించారు. ఆయన అదే అన్నారు, కష్టకాలంలో మనందరం కలిసి ఉన్నాం, ఇప్పుడు మనం సంతోషంగా ఒక అద్భుతమైన విజయోత్సవ సభ జరుపుకుంటున్నాం. ఆ సభ ద్వారా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని అందరినీ మా తరఫు నుంచి ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలుపుకుంటూ భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం, ఏ విధంగా రాష్ట్రంలో మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి, కూటమిలో మన భాగస్వాములుగా మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి, ఏంటి మన బాధ్యత అనే వాటిపైన ఖచ్చితంగా ఆయన వివరిస్తారు. ఒక రోడ్ మ్యాప్ ఇస్తారు. ఆ రోడ్ మ్యాపే మన భవిష్యత్తు కోసం మన మేనిఫెస్టో. పార్టీ పరంగా మనం నిలబడాలి. ఎంత దుర్మార్గంగా వాళ్ళు వ్యవహరించారో గత 5 సంవత్సరాలు మీరు చూశారు. సొంత అమ్మని, చెల్లెని ఏ విధంగా అవమానించారో మీరు చూశారు. అది నాయకత్వం కాదు. స్పందించే నాయకత్వం ఉండాలి, మంచి మనస్తత్వం ఉండాలి. ఎప్పుడైనా jagan mohan reddy గారు తన జేబులోంచి రూపాయి తీశాడా చెప్పండి? ఏ రోజైనా ఆయన రాజకీయ జీవితంలో ఏ రోజైనా తీశాడో చెప్పండి? ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సందర్భాల్లో ఎవరు ఆపదలో ఉన్నా సరే లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఆయన ప్రజల కోసం అందించారో మీరు చూశారు. ఆ నాయకత్వాన్ని మనం బలపరుచుకోవాలి. దానికోసం ఈ సభ. మేమందరం కూడా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరేది, చిన్న చిన్న విభేదాలు మీరు పక్కన పెట్టండి.
ఇది జనసేన కంచుకోట మన అమలాపురం. నిలబెట్టాలి మీరు, మీ పైనే ఆ బాధ్యత ఉంది. మీరే ఆ చొరవ చూపించాలి, మీరే ఆ నాయకత్వం చూపించాలి. నాయకత్వంలో మార్పు రావాలి. పార్టీ నుంచి మేము తీసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు ఏ విధంగా బొలిశెట్టి శ్రీను గారు చెప్పారో తప్పకుండా తీసుకుందాం, రాబోయే రోజుల్లో చేద్దాం. ఎందుకంటే పార్టీ నిర్మాణం జరగాలి, పార్టీ నిర్మాణం జరగాలి, సంస్థాగతంగా మనం బలోపేతం అవ్వాలి. మీ అందరికీ కూడా అండగా నిలబడడానికి ఇమ్మీడియట్గా వీళ్ళిద్దరు ఉన్నారు ఇక్కడ పక్కనే మీకు శాసనసభ్యులుగా. నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా అమలాపురం నుంచి ఎవరు వచ్చినా మన జన సైనికులు వాళ్ళకి చేయాల్సిన పనులు కానివ్వండి, పోలీస్ విషయంలో కానివ్వండి, లేదా అధికార యంత్రాంగంతో కానివ్వండి, మీరు నిలబడండి వాళ్ళ కోసం, వాళ్ళని గౌరవించండి. అది మన బాధ్యత. ప్రతి సందర్భంలో కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. నేను చూశాను వరప్రసాద్ గారి పనితీరు కానీ, సత్యనారాయణ గారి పనితీరు గారు కానీ. ఎందుకంటే జన సైనికుల వల్లే మేము ఇక్కడికి ఉన్నాం, మీ వల్లే మేము ఇక్కడ కూర్చున్నాం. పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆశీర్వదించినా అంతిమంగా గెలిపించింది మీరు. మీరు నిలబడ్డారు ఆ రోజు. అంత అద్భుతమైన విజయం గతంలో చరిత్ర చూస్తే ఏనాడు కూడా లేదు. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో పార్లమెంట్ స్థాయిలో వచ్చినాయి మనకి మెజారిటీలు. ఎప్పుడైనా వచ్చినాయా గతంలో చెప్పండి? 50,000, 60,000, 70,000 మెజారిటీలు శాసనసభలో ఎక్కడ కూడా మనం చూడలేదు. అటువంటి కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకెళ్దాం. నేను మీకు మాటిస్తున్నాను, ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ పవన్ కళ్యాణ్ గారు కోరినట్టుగా మీరు గర్వంగా మీరు తలెత్తుకుని తిరగలే విధంగా రాష్ట్రంలో మనం అందరం కూడా కలిసి సహకరించుకుని అద్భుతమైన కార్యక్రమాలు చేద్దాం. సంక్షేమం చూపిద్దాం, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చూపిద్దాం. కలిసిమెలిసి మనం ముందుకెళ్ళాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఎంతో అవసరం. రాష్ట్రంలో మనం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి ఈ కూటమిలో మనం భాగస్వాములుగా ముందుకెళ్తున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ బాధ్యతని విస్మరించకుండా ఒకరినొకరు మీరు అభిమానించుకుంటూ కష్టపడి మనం ముందుకెళ్దాం. ఎందుకు ఆలోచించాలి, ఎందుకు మనం వెనకడుగు వేయాలనేది మీరే మీరు ప్రశ్నించుకోండి. అంటే నాకు వచ్చినాక అనిపించింది, ప్రభుత్వంలో ఉన్నా అనే భావన మీలో కలగడం లేదు. మీరు భాగస్వాములు ప్రభుత్వంలో, పదవి వచ్చినా రాకపోయినా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. మనం ఉన్న ప్రభుత్వంలో నేను ఒక మంత్రిగా, దుర్గేష్ గారు ఒక మంత్రిగా, 20 మంది, 21 మంది శాసనసభ్యులు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, ఏం కావాలి మీకు చెప్పండి? ఒక అద్భుతమైన మార్పు రాజకీయాల్లో తీసుకొచ్చాం. వీటితో పాటు రేపటి రోజున స్థానిక సంస్థల్లో మనం మళ్ళీ గెలవాలి, మనం ఏర్పాటు చేసుకోవాలి, మన ప్రభుత్వం అనే భావన మీలో రావాలి, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలి.
ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఇక్కడ మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు తీసుకురావాలి. వీటన్నిటిపైన సమగ్రంగా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఉపన్యాసం ఇస్తారు. మీరందరూ రండి. ప్రతిరోజు కాకినాడలో మేము ఏర్పాట్లు సమీక్షించుకుంటూనే ఉన్నాం. ఇందాక శ్రీని గారు అన్నట్టు శాసనసభ సమావేశాలు జరుగుతున్నా కూడా శాసనసభ కాదు మనకి ఇంపార్టెంట్ రైట్ now, మన పార్టీ, మన నాయకులు, మన కార్యకర్తలు అనే ఆలోచనతోటి మేమందరం కూడా మీకోసం ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాం. దయచేసి మీరందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అద్భుతమైన విజయవంతమైన కార్యక్రమంగా మనం మార్చుకుందాం అని చెప్పి మరొకసారి ఏర్పాటు చేసినందుకు పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన.